ఇప్పుడు సురేష్ యాదవ్ కానీ, మహిపాల్ యాదవ్, అశోక్ వీళ్ళందరూ కూడా మీకోసమే కదా కొట్లాడేది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అసలు అవగాహన ఉన్నోడు కుర్చీలో లేదు. మేము ప్రభుత్వంతో చర్చలు జరిపినప్పుడు ఒక ఆయన అంటాడు డిఎస్సి రాకపోతే గ్రూప్ టూ రాసుకోండి, సేమ్ సిలబస్ కదా అంటాడు. ఇంకో ఆయన అంటాడు అంటే ఏ ఎగ్జామ్కి ఏ ఎగ్జామ్ కూడా సిలబస్ తెలియదు. అంటే సరైన అవగాహన లేని వ్యక్తులని మనం చట్టసభల్లోకి పంపిస్తున్నాము. అది లోపం సమాజంలో ఉంది. ఇప్పుడు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉంటే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మన మేనిఫెస్టోలో చెప్పారు. ఏదమ్మా మన ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు గత ప్రభుత్వంలో కేసీఆర్ చేయలేదని చెప్పి టీ షర్టు జీన్స్ ప్యాంట్ వేసుకొని మన అశోక్ నగర్లో ఛాయ్ తాగి చిక్కడపల్లిలో బావర్చిలో బిర్యానీ దిగి చెప్పి చెప్పిండు. ప్రియాంక గాంధీ గారు చెప్పారు. వీళ్ళందరూ చెప్పిన మాటలు నమ్మి మేనిఫెస్టో పెట్టారు. ఈ మేనిఫెస్టో అనేది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చింది. దీనిలో పేజ్ నెంబర్ నైన్లో, పేజ్ నెంబర్ ట్వంటీలో రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారు చెప్పింది, ప్రియాంక గాంధీ గారు చెప్పింది, సోనియా గాంధీ గారు చెప్పిన హామీలు ఉన్నాయి. ఇప్పుడు కమింగ్ టు the point ఏంటంటే, ఒక మంత్రి ఏమో మహేందర్ రెడ్డి గారు group one is one is to hundred తీస్తే ఆటోమేటిక్గా నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతాయి కాబట్టి మేము చేయలేమని చెప్తున్నాడు. ఇంకో ఆయన ఏం చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు ఏమంటున్నాడు అంటే మేము అవసరమైతే డిఎస్సి వాయిదా ఇస్తాం, మాకేం పోయేది ఉంది, గ్రూప్ వన్ కూడా వన్ is to hundred ఇస్తాం, మాకు పోయేది ఏముంది, మీరే నష్టపోతారు, మీకు ఇంకా సమయం పోతుందని చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారేమో అది చెప్తున్నారు. మరి బల్మూరు వెంకట్ గారు మీ తరపున మా ప్రతినిధిగా ఉన్నాడు కదా, ఆయన ఏం చెప్తున్నాడు అంటే వన్ is to fifty వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు స్టే ఇస్తుంది అంటున్నారు. ఒకవేళ ఇచ్చినా కూడా మనమే గెలవచ్చు అని, కానీ ఆరు నుంచి ఏడు నెలలు లేట్ అవుతుంది అంటున్నారు. లేట్ అయితే ఏంటి సమస్య, పదమూడు సంవత్సరాలు వెయిట్ చేశామని మీరు అంటున్నారు. పొన్నం ప్రభాకర్ గారు ఏమో లీగల్ ఇష్యూ వస్తాయి, కోర్టు కొట్టేస్తుంది అని చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారేమో మాకు పోయేదేం లేదు, మీకే నష్టపోతుంది అని చెప్తున్నారు. బల్మూరు వెంకటేమో కోర్టులో కేసు వేసినా మనమే గెలుస్తామని ఒకసారి అంటారు, ఒకసారేమో లీగల్ ఇష్యూ అంటారు. అసలు ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే మనకంటూ ఒక విద్యాశాఖ మంత్రి ఉండాలి కదా. ఇప్పుడు ఏడు నెలలైంది, వాళ్ళు నామినేటెడ్ పోస్టులు చేసుకున్నారు, మంత్రి పదవులు ఇచ్చుకున్నారు, లండన్ పోయిర్రు, థేమ్స్ నదికి పోయిర్రు, డెబ్బై వేల కోట్లతో అసలే డబ్బులు లేవంటే డెబ్బై వేల కోట్లతో మూసీ నదిని గంగా నది లాగానో లేకపోతే కొబ్బరి నీళ్ళతో చేస్తామన్నారు. వీళ్ళకి చిత్తశుద్ధి ఉందా, బాధ్యత ఉందా? బరు భయం అని ఉండాలి, భక్తి అని ఉండాలి. అంటే నిరుద్యోగులు ఇప్పుడు ఐదు సంవత్సరాల దాకా ఓట్లు లేవు, మాకు రైతుల ఓట్లు వేస్తే పంచాయతీ ఎలక్షన్లు బయటపడతామని ఇప్పుడు వాళ్ళంతా రైతుల మీద పడ్డారు. ప్రాబ్లం ఏంటంటే కనీసం ఇప్పుడు ఎందుకు ఇవాళ తెలంగాణ సమాజంలో ఈ ప్రాబ్లం ఉందంటే, ఇప్పుడు మాకు అందరికీ పెద్ద దిక్కుగా ఉన్న హరగోపాల్ గారు కావచ్చు, కోదండరామ్ గారు కావచ్చు, ఆకునూరి మురళి కావచ్చు, అల్తాస్ జానయ్య, వీళ్ళంతా గత మూడు నాలుగు నెలల నుంచి జాగో తెలంగాణ అని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తిరిగిరు కదా. మరి ఇంతమంది నిరుద్యోగులు రోడ్లు ఎక్కుతుంటే కోదండరామ్ సార్ కానీ, ఆకునూరి మురళి గారు కానీ, ఇదే ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారు కానీ, అల్తాస్ జానయ్య కానీ, వీళ్ళంతా మీ నిరుద్యోగులు నిలుచుకొని ముఖ్యమంత్రి ఇంటికి వెళ్తే ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఇస్తాడా ఏడా?
ఒకవేళ పెద్ద మనుషులు హరగోపాల్ గారు, కోదండరాము, ఆకునూరి మురళి మిమ్మల్ని తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి ఇంటికి వెళ్తే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ముఖ్యమంత్రి పరువు పోతుంది, అవునా కాదా? ఇప్పుడు వీళ్ళ వల్లనే అధికారంలోకి వచ్చినామని చెప్తున్నాడు కదా. మరి తెలంగాణలో పెద్ద మనుషులు లేరా, పెద్ద మనుషులు చచ్చిపోయారా, పెద్ద మనుషులు రోడ్డు పోయిర్రా అనేది ఇలా ప్రధానంగా వస్తుంది. ఇప్పుడు నేను, పృథ్వన్న, అశోక్, మైపాలు, సురేష్ యాదవ్ మాకన్నా పెద్ద తరం కదా వాళ్ళు. మాలాంటి వాళ్ళం రోడ్డుకి ఎక్కితే మీకేం సంబంధం నిరుద్యోగులు? కానీ మైపాల్ యాదవ్ని అరెస్ట్ చేస్తున్నారు, సురేష్ యాదవ్ని అరెస్ట్ చేస్తున్నారు, అశోక్ సార్ రెండు సార్లు నిరాహార చేస్తే ఆయనకేం సంబంధం, ఆయన హాల్ టికెట్ ఉందా అని మాట్లాడుతున్నారు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి, నాలుగు కోట్ల మందికి బాధ్యత వహించి రాజ్యాంగం మీద ప్రమాణం చేయాల్సిన ముఖ్యమంత్రి అశోక్ ఏమన్నా ఎగ్జామ్కి అప్లై చేసిండా అన్నాడు. మరి ఆయన ఎగ్జామ్కి అప్లై చేసిండా లేదా, హాల్ టికెట్ ఉందా లేదా అనేది చూపించారు కదా. ఇంకో ఆయన పట్టుకొని ఆయన మా మా జిల్లా అభ్యర్థే, ఆయన ఏమన్నా ఎగ్జామ్ రాస్తున్నాడు, ఆయన కూడా హాల్ టికెట్ పెట్టిండు. అంటే నువ్వు ఇంత సీరియస్ సమస్యతో బాధ్యతతో మాట్లాడేటప్పుడు కనీసం నీకు ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఇలా గ్రూప్ వన్ వాళ్ళు నాకు చాలామంది ఇక్కడికి రాలేక పోలీస్ స్టేషన్లలో అరెస్ట్ అయ్యి ఉద్యోగాలు చేస్తూ బయటకు రాలేక వాళ్ళు చెప్పిన పాయింట్స్ చూద్దాం. ఇలా గవర్నమెంట్ చెప్తున్నది ఏంటి, దీనికి పరిష్కారం ఏంటి? సమస్య అనేది అందరికీ తెలుసు, వన్ is to hundred పెట్టాలనేది. మరి నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉన్నాయంటే నాకు తెలిసిన లీగల్ ఎక్స్పర్ట్స్తో నేను మాట్లాడినా. Telangana state public service commission అనేది పూర్తిగా రాజ్యాంగబద్ధ సంస్థ, అది స్వయం ప్రతిపత్తిని కలిగి ఉంటుంది. రాజ్యాంగం ప్రకారం నియామక ప్రక్రియకు సంబంధించిన విధి విధానాలు రూపొందించడం, దానిలో మార్పులు చేసే అధికారం ఆ సంస్థకు ఉంటుంది. ఉదాహరణకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ మీరు వెబ్సైట్లో చూడండి, పేరా నెంబర్ ఎయిటీన్ ఎవరైనా ఉంటే అందరికీ మీడియా వాళ్ళకి సర్క్యులేట్ చేయండి ఆ పేరా నెంబర్ ఎయిటీన్ వరకు. దానిలో tgpsc స్పష్టంగా చెప్తుంది, గ్రూప్ వన్ నోటిఫికేషన్లో నోటిఫికేషన్ ప్రకారం మార్పులు చే మార్పులు చేర్పులు చేసే పూర్తి అధికారం, నోటిఫికేషన్ని రద్దు చేసే అధికారం, విచక్షణ కూడా పూర్తిగా tgpsc బోర్డుకు మాత్రమే ఉందని అందులో స్పష్టంగా పేర్కొంటున్నారు. కాబట్టి ఈ నిబంధన ప్రకారం పృథ్వన్న గారికి, తెలంగాణ క్రాంతిదళ రాష్ట్ర అధ్యక్షులు పృథ్వన్న గారికి స్వాగతం పలుకుతున్నాం. కాబట్టి ఈ నిబంధన ప్రకారం వన్ is to hundred ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది పూర్తిగా టీజీపీఎస్సికి సంబంధించింది అనేది వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లోనే ఉంది. గతంలో ఏమన్నా జరిగిందా ఇట్లా ఎగ్జాంపుల్స్ అడుగుతున్నారు కదా. పొన్నం ప్రభాకర్ మాకు ఏమన్నారు మొన్న మేము మేము సింధు మేమంతా వెళ్ళినప్పుడు, మీరు గతంలో ఏమన్నా జరిగినా ఏమో లీగల్గా మాకు మొత్తం పూర్తి వివరాలు తీసుకురమ్మని ఇచ్చారు. మా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి, లీగల్ ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడినాం. రెండు వేల ఇరవై రెండులో తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఇచ్చినప్పుడు నోటిఫికేషన్లో ప్రిలిమ్స్కి అర్హత జనరల్ కేటగిరీకి ఫార్టీ పర్సెంట్, బీసీలకి థర్టీ ఫైవ్ పర్సెంట్, ఎస్సీ ఎస్టీలకి థర్టీ పర్సెంట్ ఇచ్చింది. కానీ తర్వాత అభ్యర్థుల కోరిక మేరకు ప్రభుత్వం దాన్ని జనరల్ కేటగిరీలో థర్టీ నుంచి బీసీ మార్చింది. బీసీలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఎస్సీ ఎస్టీలకి ట్వంటీ పర్సెంట్. అంటే అప్పుడు ఏం లీగల్ ప్రాబ్లమ్స్ రాలే.
అదేవిధంగా మన పక్కనున్న మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇలాంటి Madhya Pradesh state public service commission కూడా ఒక కేసు ఉంది. దీన్ని కూడా పూర్తి వివరాలు మేము ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది. Anshuman Brahmachari versus the state of Madhya Pradesh రెండు వేల ఇరవై మూడు తీర్పులో న్యాయస్థానం మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే పరీక్షలకు అర్హత ప్రమాణాలు మార్చడము లేదా మార్పులు చేయడం అనేది పూర్తిగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేతిలో ఉంటుందని చెప్పింది. ఈ తీర్పు ప్రకారం అర్హత పరీక్షలో అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేయడం ప్రాథమిక దశ, తుది దశ ఎంపికలో అంతర్భాగం కాదని, అర్హత పరీక్ష యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ మార్చడం రాజ్యాంగ నిబంధనలు నిబంధనలు ఉల్లంఘించడం కాదని చెప్పింది. ఈ తీర్పు ప్రకారం వన్ is to fifty నుంచి వన్ is to హండ్రెడ్కు మార్చడం వల్ల ఎలాంటి న్యాయ చిక్కులు రావని మధ్యప్రదేశ్ కేసు చెప్తుంది. న్యాయపరమైన చిక్కుల విధంలో కొంతమంది మనకు తెలిసిన అడ్వకేట్స్ గవర్నమెంట్కి, సుప్రీంకోర్టులో పనిచేసిన కొంతమంది జడ్జెస్ గవర్నమెంట్కి చెప్తున్నారట. యూపీఎస్సీలో ఒక కేసు ఉంది, గౌరవ్ త్రివేది త్రివేది వర్సెస్ యూపీఎస్సీ. అది ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి కాదు, ఇంటర్వ్యూకి సంబంధించిన కేసు. వాళ్ళు పోస్టుల సంఖ్య ఏడు వందల నలభై పెట్టి తర్వాత నాలుగు వందల ఇరవై పెట్టిరు కాబట్టి అది సుప్రీంకోర్టుకి ఇచ్చింది. ఒక్కొక్క కేసు ఒక్కొక్క సపరేట్గా చూడాలి తప్ప మీకు అడ్వకేట్ జనరల్స్ ఉన్నారు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఉన్నారు, న్యాయ కోవిదులు ఉన్నారు. మీరు తప్పించుకోవడానికి మాత్రమే న్యాయ. ఇప్పుడు మంత్రి గారు చెప్పేది ఒకటి ఉంది, బల్మూరు వెంకట మాట్లాడేది ఒకటి ఉంది, నిన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడేది ఒకటి ఉంది, ముఖ్యమంత్రి గారు మాట్లాడేది ఒకటి ఉంది. మీకే ఒక స్పష్టమైన విధానం లేదని అర్థమవుతుంది. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు జాబ్స్ చేసే వాళ్ళు రోడ్ల మీద రాలేక కేసులు అయితే అనే భయంతో వాళ్ళు కూడా మొన్నటిదాకా ఎలక్షన్స్లో డ్యూటీలలో ఉన్నారు. చాలామంది ట్రాన్స్ఫర్స్ ఇబ్బందులలో ఉన్నారు. వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, మీరు గట్టిగా పోరాడండి, మీకు అన్ని రకాలుగా సంఘీభావం చెప్తామని చెప్పి. ఎవరైతే నిరుద్యోగుల తరపున కొట్లాడుతున్నారో సర్వీస్లో ఉన్న వాళ్ళు మీకు న్యాయపరంగా కావాల్సిన డబ్బులు పెట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు, సుప్రీంకోర్టుకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు తగ్గాల్సిన అవసరం లేదు. అదేవిధంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగులో గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వ ప్రభుత్వం ఏం చేసింది, మీలాగా అభ్యర్థులు పోయి ఒక్కసారి ఆయన్ని కలిస్తే ఎమ్మటే వన్ ఇస్ట్ హండ్రెడ్కు మార్చిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్తే ప్రభు ప్రభుత్వం ఎవరు అధికారులు చెప్తే ముఖ్యమంత్రి వినాలా, ముఖ్యమంత్రి చెప్తే ప్రభుత్వం వినాలా? ఇప్పుడు కుక్క తోక నూపుతుందా, తోక కుక్క నూపుతుందా అని గతంలో ముఖ్యమంత్రి గారు ఉద్యోగులను చేసి ప్రతి ముఖ్యమంత్రి ఉన్నది రాజ్యాంగబద్ధంగా చట్టాలు చేయడానికి, చట్టాలు మార్చడానికి కదా అసెంబ్లీలో కూర్చుంది. మరి ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడట్లేదు, ఈ మంత్రులు ఎందుకు మాట్లాడట్లేదు, ఎంపీలు ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఎలక్షన్లు అయిపోయినాయి, ఓట్లు సీట్లు నోట్లు, మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా మమ్మల్ని ఎవడేం చేయలేడు, మేము వంద కోట్లు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి గెలుస్తాం, ఐదు సంవత్సరాలు దోచుకుంటాం దాచుకుంటాం, మళ్ళీ ఎలక్షన్ల ముందు ఇలాంటి మాటలు చెప్తారు. మరి రాహుల్ గాంధీ గారికి బాధ్యత లేదా? గత రెండు నెలల నుంచి నిరుద్యోగులంతా రోడ్లు ఎక్కితే ఇదే రాహుల్ గాంధీ వచ్చిండు కదా, మరి ఈయన ఏ పరీక్ష రాసిండని వచ్చిండు? ఇప్పుడు అశోక్ సార్ని అడిగితేనేమో ఏ పరీక్ష రాస్తున్నాడు, అదేవిధంగా బక్కా జడ్సన్ నిరాహార దీక్ష చేస్తే ఆయనకేం సంబంధం అన్నాడు, మన మైపాల్ యాదవ్, సురేష్ యాదవ్, పృథ్వీ విఠల్ వీళ్ళకేం సంబంధం అని అడుగుతున్నారు. మరి రాహుల్ గాంధీకి ఏం సంబంధం? ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కదా, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అంటే రాజ్యాంగం ప్రకారం ప్రజాపక్షం ఎంత బాధ్యత ఉందో ప్రతిపక్షం కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాలి. సింధూరెడ్డి పోయి కేటీఆర్ను టీఆర్ఎస్ వాళ్ళని కలిస్తే ఆ అమ్మాయిని పర్సనల్గా ట్రోల్ చేస్తున్నారు. ఆ అమ్మాయి టీఆర్ఎస్ కార్యకర్తనా? గతంలో మరి ఇదే బస్సు యాత్రకి ఇదే కాంగ్రెస్కి సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే మీకు సపోర్ట్ చేసినప్పుడేమో వాళ్ళు నిరుద్యోగులు, విద్యార్థులు, మిమ్మల్ని ప్రశ్నిస్తే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళ. వాళ్ళు నిజంగా టీఆర్ఎస్ వాళ్ళే, బీజేపీ వాళ్ళే. మీ దగ్గరికి వస్తే మరి మీరు పరిష్కరించాలి కదా. నిన్న పొన్నం ప్రభాకర్ గారిని కొంతమంది నిరుద్యోగులు కలిస్తే ఈ విఠల్కి ఏం పని లేదు, టీఆర్ఎస్ కార్యకర్తలను తీసుకొని పోయి పొన్నం ప్రభాకర్ని కల్పించడని చెప్తున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు బాధ్యత ఉంది కదా. కోదండరామ్ సార్ ఎక్కడికి పోయిండు? ఆకునూరి మురళీ సార్ అడ్రస్ ఎక్కడ? ప్రొఫెసర్ జానయ్య సార్ ఎక్కడున్నాడు? హరగోపాల్ సార్, వీళ్ళందరూ తీసుకోపోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఇలా పృథ్వన్న నేను గత పదిహేను రోజుల నుంచి మైపాల్ యాదవ్, సురేష్ యాదవ్, అశోక్ మేమంతా ఎందుకు చేయాల్సి వస్తుంది? పెద్ద మనుషులు చచ్చిపోయారు, బతికే ఉన్నారా మరి? కాబట్టి మనమంతా కూడా ఏ పెద్ద మనుషులు చూసుకొని తెలంగాణలో మనం గౌరవించినామో రేపు అవసరమైతే హరగోపాల్ సార్ని తీసుకొని మనం సీఎం ఇంటికి పోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళ వయసు, వాళ్ళకు ఒక క్రెడిబిలిటీ, వాళ్ళకు ఒక ట్రాక్ రికార్డ్ ఉంది. హరగోపాల్ సారు అడిగితే కూడా అపాయింట్మెంట్ చేయడా revanth reddy? కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు చాలా టెక్నికల్ అంశాలు ఉన్నాయి, వాటన్నిటికీ మనం ఇప్పుడే చెప్పడం భావ్యం కాదు. కాబట్టి నేను సర్వీస్ కమిషన్లో ఎక్స్పర్ట్స్ లాయర్తో మాట్లాడినాం, ఇవాళ సాయంత్రం కూడా మేము కలుస్తున్నాం. జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ అనేది న్యాయబద్ధమైంది, దానివల్ల ఓపెన్ మెరిట్ వస్తుంది, ఎస్సీ ఎస్టీ బీసీ వికలాంగులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, మైనార్టీలకు కూడా. జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకురావడమే ఓపెన్ కోటాలో షార్ట్ ఫాల్ ద్వారా ఓపెన్ మెరిట్లో, ఓపెన్ అనేది అందరికీ అది అది మెరిట్ ప్రకారం తీయాల్సింది. దానిలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ని రద్దు చేయాల్సిందే, జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ని అమలు చేయాల్సిందే. వన్ is to hundred తీయడానికి కావాల్సిన అన్ని రకాల లీగల్ డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. ప్రభుత్వంలో ఎవరు చర్చలకు వస్తారో additional advocate general, advocate general, మీ Congress party legal cell advocate కూడా మేము మాట్లాడుతున్నాం. ప్రభుత్వానికి దీని మీద ప్రాథమిక అవగాహన కూడా లేదు. మహేందర్ రెడ్డి గారు ఇంకో వన్ ఇయర్లో రిటైర్ కాబోతున్నారు. ఆయన రిటైర్ అయ్యే లోపు వీలైనంత ఎక్కువ మందిని రిక్రూట్మెంట్ చేయాలనుకుంటాడు. ఆయన కోసం టీఎస్పీఎస్సీ ఉందా, tgpsc ఉందా? tgpsc కోసం మీకోసం ఆయన ఉన్నాడా? ఇప్పుడు ఆయన ఆల్రెడీ రిటైర్ అయిండు, డీజీపీగా పనిచేసిండు. గతంలో ఆయన మీద ఎన్ని రకాల ఆరోపణలు రావాలో అన్ని రకాల ఆరోపణలు వచ్చినాయి. ఫస్ట్ revanth reddy అన్న చేసిన మొదటి తప్పు ఈ పోలీసు వాళ్ళని తీసుకొచ్చి tgpsc మీద పెట్టడం. ఇప్పుడు నిరుద్యోగులతో మాట్లాడడానికి హృదయం ఉండాలి, మెదడు ఉండాలి, తల్లి ప్రేమ ఉండాలి, తండ్రి ఆప్యాయత ఉండాలి. ఈ పోలీసు వాళ్ళని తీసుకొస్తే ఆయన ఏం చేస్తున్నాడు? చీమ చిట్టుకుమంటే పోలీసులను పంపిస్తున్నాడు. ఆయనకు తెలిసిందేముంది, పోలీసే కదా. ఇప్పుడు ముఖ్యమంత్రుల దగ్గర మెప్పు పొందాలి, పోలీసులతో ఉద్యమాలను అణచివేయాలి. ఇవాళ పొద్దున కూడా నాకు పృథ్వన్నకి వందలాది మంది విద్యార్థులు ఫోన్ చేస్తున్నారు, అన్న మేము ప్రెస్ క్లబ్లో మీటింగ్కి వస్తున్నామంటే ఇళ్ళకెళ్ళి వేట కుక్కల్లాగా తెల్లవారుజామున మూడు గంటలకి తాండూరులో, వికారాబాద్లో మా చెల్లి శ్రీలలిత వాళ్ళ హస్బెండ్ ఎత్తుకపోవడం జరిగింది. అదేవిధంగా అమ్మాయి మిత్ర అనే అమ్మాయిని రెండు రోజుల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారు. మరి అసలు ఫస్ట్ revanth reddy గారు మీకు సోయి ఉంటే ఆ డీజీపీ మహేందర్ రెడ్డి గారిని తీసిపడేయండి.
ఇప్పుడు ఈ రాజ్యాంగబద్ధ సంస్థలకు ఉండాల్సింది మేధావులు, ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్స్, కానీ ఈ పోలీస్ ఆఫీసర్లు అక్కర్లే. నిరుద్యోగులతో డీల్ చేస్తున్నారా మీరు? ఖైదీలతో డీల్ చేస్తున్నారా? లేకపోతే టెర్రరిస్టులు వీళ్ళు ఏమన్నా నిరుద్యోగులు? ప్రశ్నే ప్రజాస్వామ్యం, ప్రశ్నే ప్రజాస్వామ్యానికి మూలం, ప్రశ్నే నాగరికత. తెలంగాణ అనేది మొత్తం భారతదేశానికి ప్రశ్నించడం నేర్పింది. Revanth Reddy కాదు, వాళ్ళ అమ్మ జేజమ్మ మొగుడు వచ్చినా కూడా ఈ ప్రశ్న ఇక్కడే ఉంటది. గతంలో ఉన్న కేసీఆర్ అనేటువంటి కచరా పాలన ఏ విధంగా బొందబెట్టామో Revanth Reddy గారు మీరు మంచిగా చేస్తే వీళ్ళు పాలాభిషేకాలు చేస్తారు, లేకపోతే నీకు గజిని అనే పేరు పెట్టే ప్రమాదం ఉంది. వాడు కచరా అయితే నువ్వు సైకో కచరా అవుతున్నావా ఏంది? అంటే Revanth Reddy గారు మీరు మంచి పాలన మంచి పాలన చేయాలని కదా మేము కోరుకునేది. నీకు అవగాహన లేనప్పుడు వీళ్ళతో పిలిచి మాట్లాడడానికి నీకేం ప్రాబ్లం? అంటే అంత మూడు అక్షరాలు ఇవ్వాల. నేను చాలా మంది మంత్రులతో మాట్లాడినా, ఎంపీలతో మాట్లాడినా వాళ్ళు ఆఫ్ the record ఏం చెప్తున్నారంటే, మేము ఎవ్వరు చెప్పినా ఆయన వినట్లేదు, ఆయన ఇగోకు పోతున్నాడు, ప్రిజెడ్యూస్కు పోతున్నాడు, నిరుద్యోగులతో యుద్ధం పెట్టుకున్నట్టు పెట్టుకుంటున్నాడు, అది మా పార్టీకి నష్టం చేస్తుందని చెప్తున్నారు. మేము ఢిల్లీలో ఉన్న ఏఐసిసి పెద్దలకు కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మా పరిమితి మా పరిధి మాకుంది. మీరు పోరాటం చేస్తున్నప్పుడు మేము సంఘీభావంగా వస్తున్నాం. మీ పోరాటాన్ని అడ్డం పెట్టుకునేది రాజకీయ ప్రయోజనం కోసం రావట్లే. రేవంత్ అన్న, నీవు చిన్న వయసులో అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి అయినావు, నువ్వు చదువుకున్న బిఏ చదువుతో ఇక్కడ మాకు పిహెచ్డీ చేసిన మాకే చాలా సబ్జెక్ట్స్ అర్థం కావట్లేదు. ప్రతిదీ కూడా ఒక స్పెషలైజ్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. అవగాహన, ఆలోచన, ఆశయం కరెక్ట్ ఉంటే అర్థమవుతుంది. నువ్వు ఇమీడియట్గా ఒకసారి గ్రూప్ వన్ అభ్యర్థులు పిలుచుకొని మహేందర్ రెడ్డి గారిని కూర్చోబెట్టుకొని, గతంలో పనిచేసిన గడ్డా చక్రపాణి గారు ఉన్నారు, హరగోపాల్ గారు ఉన్నారు, నిరుద్యోగులతో మమ్మల్ని ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, మీరే పిలిచి మాట్లాడుకోవచ్చు కదా. మాకెందుకు ఇవాళ గత ఇరవై రోజుల నుంచి, నెల రోజుల నుంచి నాకు, పృథ్వన్నకి, మైపాల్కి, సురేష్కి, అశోక్ సార్కి మాకెందుకు ఈ బాధ? పెద్ద మనుషులేమో ఎమ్మెల్సీల కోసం, విద్యాశాఖ కమిషన్లో ప్రాజెక్టుల కోసం, నామినేటెడ్ పోస్టుల కోసం వాళ్ళు తిరుగుతున్నారు. ఇవాళ తెలంగాణ సమాజం గొడ్డుపోయిందా అని అడుగుతున్నాం. ఇది మీ నిరుద్యోగుల పోరాటం కాదు, ఇది తెలంగాణ పోరాటం. తెలంగాణ ఉద్యమం అంటేనే మా ఉద్యోగాలు మాకు కావాలని యాభై రెండులో మొదలైన ఉద్యమం. నీళ్లు నిధులు అనేది తర్వాత యాడ్ చేసిండు కేసీఆర్. నియామకాల కోసం జరిగే పోరాటం ఇది, మరో తెలంగాణ పోరాటం. ఖచ్చితంగా మీ పోరాటంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది, నీతి ఉంది, నిజాయితీ ఉంది. రాజ్యాంగ పరంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా మీరు అడిగేది రాజ్యాంగబద్ధమైన హక్కు. ఒక గ్రూప్ వన్ పరీక్ష పెట్టడం చేతగాని ఈ ప్రభుత్వాలు పదమూడు సంవత్సరాల్లో మూడు సార్లు ప్రిలిమ్స్ పరీక్ష పెడతారా? పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు గ్రూప్ వన్ ఎగ్జామ్లు అయినాయి. సిగ్గుచేటు కదా. తెలంగాణ తెచ్చుకుంది ఎందుకేనా? మరి చంద్రబాబు నాయుడు పై చంద్రశేఖరరావు వచ్చింది, చంద్రశేఖరరావు అనే కచరాబాయి కేసీఆర్ అనే Revanth Reddy అనే గజని వచ్చింది మమ్మల్ని వేధించడానికా? మీరు గ్రూప్ వన్ పరీక్ష పెట్టడం చేత కాదు, పేపర్ లీకేజ్ అయింది, బయోమెట్రిక్ చేత కాదు. మీ వైఫల్యంతో ఎంతో కష్టపడి చదువుకున్న గ్రామీణ ప్రాంత పేద అభ్యర్థులు ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు. పదమూడు సంవత్సరాలు నోటిఫికేషన్ రాకపోతే రాష్ట్రంలోనే అత్యున్నత సర్వీస్ అయిన డిఎస్పీ, జాయింట్ కలెక్టర్, ఆర్టీఓ లాంటి పోస్టులకి లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తుంటే మీ చేతగానితనం, మీరు పేపర్లు అమ్ముకోవడము, మీ పేపర్ లీకేజు. గతంలో ఉన్న జనార్దన్ రెడ్డి పేపర్లు అమ్ముకున్నాడు, మరి ఆయన ఎటుపోయిండు? ఆయన మీద ఏం శిక్ష జరిగింది? సిట్ అన్నారు, మరి పేపర్ దొంగలు ఏమైనారు? మరి Revanth Reddy గారు వచ్చి ఏడు నెలలు అయింది కదా, జనార్దన్ రెడ్డి గారు బాధ్యత ఉంది కదా, ఆయన రాజీనామా చేసింది కదా, తప్పు చేయబట్టే రాజీనామా చేసింది కదా, మరి ఆయన మీద ఏ శిక్ష వేసిర్రు? అంటే మీ బంధువు మీ కులపోడని మీరు పక్కకు పెడతారా? అసలు మహేందర్ రెడ్డిని ఎందుకు పెట్టాలి? ఇవాళ వన్ is to fifty అంటే ఐదు వందల పోస్టులకి యాభై మంది చొప్పున ఇరవై ఐదు వేల మంది తీయాలి. Already one is to fifty అనే రూల్ వాళ్ళే వైలేట్ చేసారు. వాళ్ళు దాదాపు ఎంతమంది తీసారు ఇప్పుడు? అంటే ఎంతమంది తీసారు ప్రిలిమ్స్కి? అంటే ముప్పై ఏడు ముప్పై one is to fifty seven తీశారట. అంటే మరి ఒకసారి one is to fifty seven తీసినప్పుడు వన్ is to hundred కూడా తీయచ్చు కదా. మరి వన్ is to fifty తీస్తా అని వాళ్ళు వన్ is to fifty seven ఎవరి ప్రయోజనాల కోసం తీసిర్రు? గతంలో గ్రూప్ వన్కి ఇంటర్వ్యూలు ఉంటే అక్రమాలు జరుగుతాయని కేసీఆర్ ఇంటర్వ్యూలు తీసేసి తనకు సంబంధించిన వాళ్ళకి అమెరికాలో ఉన్నోడు, ఎగ్జామ్ రాయనోడు, సీఎంఓ ఆఫీస్లో పనిచేసేటోడు కొడుకు, నా దగ్గర ఇరవై మూడు పేర్లు పూర్తి ఆధారంతో ఉన్నాయి. నేను గత ప్రభుత్వం మీద కొట్లాడినాం మేము, కానీ వాళ్ళు ఇప్పుడు హాయిగా ఉన్నారు. మరి గతంలో ఆయన రావులకి పోస్టులు ఇచ్చిండు, ఇప్పుడు మీరు రెడ్లకు పోస్టులు ఇవ్వాలనుకుంటున్నారా? అంటే ఏం జరుగుతుంది ఇది? ఎందుకు?